హలో అండి, welcome to my channel. ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అండి. ఈరోజు ప్రాసెస్ చూద్దాము. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది రెసిపీ అనేది. మనం ఇందులో వేరే కర్రీ కాంబినేషన్ లేకపోయినా కూడా ఓన్లీ సాంబార్ రైస్ తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, నేను సాంబార్ విత్ పాపడ్స్ తీసుకుని తినేసామండి మేము. చాలా బాగుంది టేస్ట్ అనేది. అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి ఒక సీక్రెట్ మసాలా కూడా ఉంటుంది, అది కావాలంటే మెసేజ్ చేయండి, అది కూడా నేను వీడియో తీసి షేర్ చేస్తాను. Sambar with papads combination excellent అండి. సో ప్రాసెస్ చూసేద్దాం. 1 గ్లాస్ ఆఫ్ కందిపప్పు చూస్తున్నారు కదా. నెక్స్ట్ 1 గ్లాస్ ఆఫ్ పెసరపప్పు, 2 గ్లాసెస్ తీసుకున్నానండి. చూసారుగా, 1 గ్లాస్ కందిపప్పు అండ్ 1 గ్లాస్ ఆఫ్ పెసరపప్పు తీసుకున్నాను. నెక్స్ట్లో ఫ్లేమ్ మీద స్టవ్ మీద పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నానండి. ఇది సాంబార్ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇలా ఫ్రై చేసుకుని మనం నెక్స్ట్ లైట్ హీట్గా ఉన్నప్పుడు వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, జస్ట్ ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ వాటర్ తీసుకుని లైట్ హీట్గా ఉన్నప్పుడే మనం వాటర్ వేసుకుంటే నానిపోతుంది అనమాట. చాలా ఫాస్ట్గా నానుతుంది. సరిపడా వాటర్ తీసుకుని నేను కుక్కర్లో పెట్టేసుకుంటున్నానండి. అది మనం అలా బాగా నానిన తర్వాత కుక్కర్లో పెట్టుకొని మనం తింటేనే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఉంటాయి. సో మీరు కూడా అలా ట్రై చేయండి. అది కుక్ చేసుకునే ముందు ఒక 2 అవర్స్ కానీ 1 అవర్ కానీ వాటర్ వేసి నానబెట్టి ఉంచేసుకోండి. వీలైతే నైట్ కూడా నానబెట్టి ఉంచేసుకోండి.
లిడ్ క్లోజ్ చేసుకున్నాక ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచానండి. అప్పుడు పప్పు మెత్తగా బాయిల్ అయిపోయింది. నెక్స్ట్ చూసారుగా వెజిటేబుల్స్, మనం ఏం వెజిటేబుల్స్ ఇష్టంగా తింటామో అవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. బెండకాయ, డ్రమ్ స్టిక్, బ్రింజాల్, టొమాటో, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి. చూసారుగా ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి పప్పు గుత్తితో మెదుపుకుంటే చాలా మెత్తగా అయిపోతుందండి. చూసారుగా ఆల్రెడీ బాయిల్ అయిపోయింది.
ఇలా పప్పు గుత్తితో మెదుపుకొని పక్కన పెట్టేసుకుందాము. చాలా సాఫ్ట్గా అయిపోతుందండి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ మనకు కావాల్సింది చింతపండు నానబెట్టుకొని కొన్ని వాటర్ వేసి నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మెదుపుకున్న పప్పు ఉంది కదా, అందులో 1 బై 1 మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకుందాము. ఆనియన్, నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న డ్రమ్ స్టిక్, నెక్స్ట్ బెండకాయ, ladies finger, next brinjal, next tomato pieces, next వచ్చేసి కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకు. చూస్తున్నారు కదా, సరిపడా కారం, కొంచెం పసుపు. ముందు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, అందులోంచి వాటర్ తీసుకుని సరిపడా చింతపండు వేసుకుని, చూస్తున్నారు కదా, సాల్ట్ కూడా ఇప్పుడే అడ్జస్ట్ చేసి వేసుకోండి.
కొంచెం జీరా, నెక్స్ట్ కొంచెం మెంతులు, కొంచెం ధనియా, ఇవన్నీ వేసి బాయిల్ చేసుకుంటే సాంబార్ టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసి వేసేసుకోండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి, సాంబార్ మసాలా. నేను హోమ్ మేడ్ రెడీ చేసుకుని పెట్టుకుంటానండి, అది యాడ్ చేసుకున్నాను. ఎవరికైనా రెసిపీ షేర్ చేస్తాను సాంబార్ మసాలా అనేది. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతుందండి. చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్లో అలా బాయిల్ అవుతూ ఉండాలి. నెక్స్ట్ ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇంగువ అండి. ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి మెయిన్, ఎందుకంటే ఈ సాంబార్, పప్పు చారు ఇవన్నిటికి ఈ బెల్లం అండ్ నెక్స్ట్ ఇంగువ ఇవే టేస్ట్ వస్తాయండి, అస్సలు మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, నెక్స్ట్ తాలింపుకి రెడీ చేసుకుందాము. కొంచెం జీరా, నెక్స్ట్ కొంచెం ఆవాలు, నెక్స్ట్ చిన్న ఆవాలు అంటారు, ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. అవి ఆంటాలు అని కూడా అంటారండి. ఇవి పప్పు సాంబార్లోకి చాలా బాగుంటాయి తాలింపులో వేసుకుంటే. చూసారుగా. నెక్స్ట్ కొన్ని ధనియాలు, నెక్స్ట్ కొంచెం వెల్లుల్లి రేకలు, నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇంకొక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు 1 by 1 add చేసుకుందాము. చూస్తున్నారు కదా, సరిపడంత ఆయిల్ యాడ్ చేసుకుని
ఈ తాలింపు అన్నీ 1 by 1 add చేసుకోవడమేనండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం బాగా ఫ్రై అయితేనే సాంబార్కి చాలా టేస్ట్ వస్తుందండి, తాలింపే మెయిన్. సో చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఈ తాలింపు సాంబార్లో యాడ్ చేసుకోవడమే. చాలా టేస్టీ ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటేనే ఇంకా బాగుంటుంది. సో మనం ఫంక్షన్లకు అవి వెళ్తూ ఉంటాం కదా, అక్కడ టేస్ట్ ఎలా ఉంటుందో ఇది సేమ్ టేస్ట్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా. పిల్లలకు కూడా మనం ఈజీగా రైస్ వేసి పెట్టేయచ్చు, వాళ్ళు కూడా తినేస్తారు. సడన్గా రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా కూడా మేము కర్రీ చేయాలా అని టెన్షన్ పడకుండా ఈజీగా ఉన్న కొన్ని వెజిటేబుల్స్తో ఇలా సాంబార్ రెడీ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీ. సో మీరు కూడా ట్రై చేసేయండి. నా వీడియోస్ నచ్చితే కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వాళ్ళు ఎవరైనా రెసిపీస్ ఉంటే షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి రెసిపీస్ ఇంకా షేర్ చేస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి.